ఓం శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తర వాహిని. ఇప్పుడు ఎక్కడ సూచనను అనేక మంది కాషాయాంబరులై సన్యాసుల వలె కనిపించున్నారే, వారందరూ పై చెప్పిన స్థితిని పొంది క్రమములు పాటించున్నారా? అట్టి స్థితిని పొంది క్రమములు ఆచరించు మహనీయులు కూడాను లేకపోలేదు. కానీ అందరూ అట్టివారే అని చెప్పవీలు కాదు. తర్వాత ప్రశ్న, కొంతమంది ఆశ్రమములు నిర్మించుకొని అనేక శ్రమలు పడుచు ధన వస్తు వాహనముల కొరకు, పేరు ప్రతిష్టల కొరకు, ఆశ్రమ అభివృద్ధికని ధనమునకై పరిగెత్తు వారిని ఏమని పిలవచ్చును? సమాధానము, ఆత్మ సన్యాసులకు మనోసన్యాసులకు ఆశ్రమవాసము మహానిరోధము. అది తనకు శ్రమను కలిగించినది. సర్వ ఆశలు వీడిన వారికి ఆశ్రమ ఆశ శ్రమ కాక మరి ఏమి? ఇట్టి ధర్మ విరుద్ధ మార్గము అవలంబించు వారిని ఏమని పిలుతురో అది నీ చెప్పవలసిన అవసరము లేదు. ఎవరికి ఎట్లు తోచినా అట్లు పిలవచ్చును. సన్యాసి అని పిలుచుటకు మాత్రము నేను అంగీకరించను. జై సాయిరామ్.